ప్రస్తుతం దేశంలో ఎక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. అందులోనూ జనసేన పార్టీ అధ్యక్షులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఇంకా మాట్లాడుకుంటూ ఉన్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు జనసేన పార్టీకి మెగా ఫ్యామిలీ సభ్యులు విరాళాలు అందిస్తున్నారనే విషయం మనకందరికీ తెలిసిందే. అదే తాజాగా రామ్ చరణ్ భార్య ఉపాసన జనసేన పార్టీకి ఐదు కోట్ల విరాళం ఇచ్చిందంటూ వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ వార్త వైరల్గా మారింది. అయితే ఇదంతా అవాస్తవమని, ఇందులో నిజం లేదని తెలిసింది. అయితే ఉపాసన జనసేనకు కొంత విరాళం ఇస్తే బాగుంటుందంటూ అభిమానులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సామాజిక కార్యక్రమంలో చురుగ్గా పాల్గొనే ఉపాసన తనకు మామ అయిన పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో మార్పు కోసం గట్టిగా పోరాడుతున్నారని, అటువంటి వారికి ఉపాసన లాంటి వారు మద్దతుగా నిలబడితే సమాజంలో మార్పు సాధ్యమవుతుందంటున్నారు. ఇక పోతే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఉపాసన గారు పవన్ కళ్యాణ్ గారి కోసం ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారట తాజాగా. దాని ప్రకారం ఆమె జనసేన పార్టీకి ఆర్థికంగా సాయపడాలని చూస్తున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ముగిసిన తర్వాత ఉస్తాద్ భగత్ సింగ్, ఓజీ, హరిహర వీరమల్లు సినిమాలు పూర్తి చేయాల్సి ఉంది పవన్ కళ్యాణ్ గారు. వీటిని ఎంత త్వరగా పూర్తి చేస్తే అంత త్వరగా తమ హీరో నుంచి మరిన్ని కొంత సినిమాలు వస్తున్నాయంటే అభిప్రాయం అభిమానుల నుంచి వ్యక్తమవుతోంది. పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఒక్కో సినిమాకు ఎనభై కోట్ల వరకు పారితోషికం తీసుకుంటున్నారు. వీటిని పార్టీ కార్యకలాపాలకు, ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతుల కుటుంబాలకు అందజేస్తున్నారు. తన సొంత డబ్బునే పార్టీ ఖర్చు పెడుతుండడంతో ఆన్లైన్లో అభిమానులు విరాళాలు కూడా సేకరిస్తున్న విషయం తెలుసు.